గౌరవ మంత్రివర్యులు, జిల్లా ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి మంత్రి దామోదర్ రాజనరసింహ గారు, అదేవిధంగా వారితో పాటు ఆర్అండ్బి మినిస్టర్ గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అదేవిధంగా ఎక్సైజ్ టూరిజం కల్చర్ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు, అదేవిధంగా మన నాగర్ కర్నూలు ఎంపీ డాక్టర్ మల్లు రవి గారు, నలుగురు సమక్షంలో పదకొండవ తారీఖు అంటే శుక్రవారం రోజు మాడుగుల మండలం నుంచి స్టార్ట్ అయ్యి kalwakurthyలో ఎండ్ అవుతుంది. మాడుగుల మండలంలో అక్కడ థర్టీ బెడెడ్ హాస్పిటల్ ఉన్నది, శాంక్షన్ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం, దానికి ఫౌండేషన్. అదేవిధంగా రెండు వందల ఇరవై మందికి మాడుగుల మండలానికి సంబంధించినటువంటి కళ్యాణ లక్ష్మి చెక్స్ అందజేస్తారు గౌరవ మంత్రివర్యులు. అదేవిధంగా కోనాపూర్ నుంచి మాడుగుల, అదేవిధంగా మాడుగుల నుంచి దేవరకొండకు రెండు రోడ్లు డెబ్బై కోట్ల రూపాయలతోటి డబల్ రోడ్స్ శాంక్షన్ అయినాయి, టెండర్ ప్రాసెస్ అయిపోయినది. వాటికి ఫౌండేషన్ వారి చేతుల మీదుగా జరుగుతుంది గౌరవ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. అదేవిధంగా వెల్దండకు వచ్చిన తర్వాత వెల్దండలో వెల్దండ నుంచి సిరిసనగండ్ల వరకు మరి నలభై కోట్లతోటి శాంక్షన్ చేసినటువంటి డబల్ రోడ్డు ఫౌండేషన్. ఆ తర్వాత కొట్రాలో కొట్రా నుంచి kalwakurthyకి ఫోర్ లేన్స్ నలభై ఐదు కోట్ల రూపాయలతోటి శాంక్షన్ చేయడానికి ఫౌండేషన్ వేస్తారు. అదేవిధంగా కొట్రా నుంచి తలకొండపల్లి వెళ్ళే రూట్లో డబల్ లేన్ అది కూడా ఫౌండేషన్ వేయడం జరుగుతుంది వారి చేతుల మీదుగా. ఆ తర్వాత లంచ్ చేసుకొని లంచ్ విరామం తర్వాత kalwakurthyలో హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ శాంక్షన్ అయి ఉన్నది. మరి గౌరవ ఇన్ఛార్జి మంత్రివర్యులు, అదేవిధంగా ఆరోగ్య శాఖ మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారు, వారితో పాటు మిగతా మంత్రులంతా కలిసి ఈ ఫౌండేషన్ వేసుకోవడం జరుగుతుంది. దీని నిమిత్తం మా congress కార్యకర్తలు కావచ్చు, అదేవిధంగా kalwakurthyలో ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, అభిమానులు కావచ్చు, వారందరినీ వివిధ మండలాల్లో జరుగుతున్నటువంటి ఈ అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపన సందర్భంగా విచ్చేసి దిగ్విజయం చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. Thank you.